అరచింటూ ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, తండ్రి ప్రతిరోజు నేర్పిస్తున్న చదువును ఎప్పుడు మిస్ చేయరాదు. ఈ చదువు ద్వారానే లోపలి సంశయాలు దూరమవుతాయి. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, తండ్రి మనస్సును గెలుచుకునే యుక్తి ఏది? తండ్రి మనస్సును గెలుచుకునేందుకు ఎంతవరకు సంగమ యుగము ఉంటుందో అంతవరకు తండ్రి వద్ద ఏదీ దాచకూడదు. మీ క్యారెక్టర్పై పూర్తి గమనం ఉంచండి. ఒకవేళ ఏదైనా పాపకర్మ జరిగినట్లయితే అవినాశి సజ్జనుకు చెప్పి తేలికైపోండి. తండ్రి ఏ శిక్షణను ఇస్తున్నారో అదే వారు చూపించే దయ, కృప లేక ఆశీర్వాదము. తండ్రి నుండి దయా కృపను వేడుకునేందుకు బదులు స్వయంపై కృప చూపించండి. ఇలా పురుషార్థము చేసి తండ్రి హృదయాన్ని గెలవండి. కొత్త ప్రపంచంలో సుఖము, పాత ప్రపంచంలో దుఃఖము ఉంటుంది అని ఇప్పుడు ఆత్మిక పిల్లలకు తెలుసు. దుఃఖము ఉన్నప్పుడు అందరూ దుఃఖితులుగా అవుతారు. సుఖము ఉన్నప్పుడు అందరూ సుఖంగా ఉంటారు. సుఖ ప్రపంచంలో దుఃఖానికి నామరూపాలు ఉండవు. దుఃఖ ప్రపంచంలో సుఖానికి నామరూపాలు ఉండవు. ఎక్కడ పాపం ఉంటుందో అక్కడ పుణ్యానికి నామరూపాలు ఉండవు. ఎక్కడ పుణ్యం ఉంటుందో అక్కడ పాపానికి నామరూపాలు ఉండవు. ఆ స్థానాలు ఏవి? మొదటిది సత్యయుగం, రెండవది కలియుగం. ఇది పిల్లల బుద్ధిలో తప్పకుండా ఉంటుంది. అరచింటూ బాబా అను శబ్దము చాలా మధురమైనది. అల్లా అని చెప్పడం వల్ల ఆస్తి గుర్తుకు రాదు. తండ్రి అనడం వల్ల ఆస్తి స్మృతిలోకి వస్తుంది. ముసల్మాన్లు తండ్రి అని అనరు, వారు అల్లా మియా అని అంటారు. మియా, బీబీ ఈ శబ్దాలన్నీ భారతదేశంలో ఉన్నాయి. పరంపిత పరమాత్మ అని అన్నప్పుడు శివలింగం గుర్తు వస్తుంది. యూరోప్ వాసులు గాడ్ ఫాదర్ అని అంటారు. భారతదేశంలో రాళ్ళు రప్పలను కూడా భగవంతుడు అని అనుకుంటారు. శివలింగం కూడా రాతిదే ఉంటుంది. ఈ రాయిలో భగవంతుడు ఉన్నారు అని అనుకుంటారు. భగవంతుని స్మృతి చేసినప్పుడు రాయే ఎదురుగా వస్తుంది. రాయినే భగవంతుడు అని అనుకొని పూజిస్తారు. రాయి ఎక్కడ నుండి లభిస్తుంది? కొండలపై నుండి ప్రవహించే నీటి ప్రవాహం పడుతూ పడుతూ గుండ్రంగా నున్నగా తయారవుతుంది. తర్వాత సహజమైన గుర్తుగా కూడా తయారవుతుంది. దేవీ దేవతల విగ్రహాలు అలా కావు. రాతిని చెక్కి చెక్కి చెవులు, ముక్కు, కళ్ళు మొదలైనవి ఎంతో సుందరంగా తయారు చేస్తారు. చాలా ఖర్చు చేస్తారు. శివబాబా మూర్తికి ఖర్చులు మొదలైనవి ఏవి ఉండవు. మేమే చైతన్యంలో దేవీ దేవతలుగా అవుతున్నాము అని వీరు అర్థం చేసుకున్నారు. చైతన్యంలో ఉన్నప్పుడు పూజలు మొదలైనవి జరగవు. ఎప్పుడు రాతి బుద్ధి కలవారిగా అవుతారు, అప్పుడు రాతిని పూజిస్తారు అలా బాబా చెప్తున్నారు. ఈ ప్రపంచంలో అందరూ భ్రష్టాచారంతోనే జన్మిస్తారు. అక్కడ జన్మ ఎలా జరుగుతుంది అని మనల్ని చాలామంది ప్రశ్నిస్తారు, అక్కడ పంచవికారాలే ఉండవు, యోగ బలముతో పిల్లలు జన్మిస్తారు అని చెప్పండి. కొడుకు రానున్నాడు అని ముందే సాక్షాత్కారము అవుతుంది. అక్కడ వికారాల మాటే ఉండదు. ఇక్కడైతే చిన్న పిల్లలను కూడా మాయ క్రింద పడవేస్తుంది. కొంతమంది పిల్లలు తండ్రికి వినిపిస్తారు కూడా, వినిపించకపోతే 100 రెట్లు శిక్ష లభిస్తుంది. తండ్రి పిల్లలందరికీ చెప్తున్నారు, ఏదైనా పాపకర్మ జరిగితే తక్షణమే తండ్రికి తెలియచేయాలి. తండ్రి అవినాశి వైద్యులు, వారికి వినిపించడం ద్వారా తేలిక అయిపోతారు. ఎంతవరకు సంగమ యుగము ఉంటుందో అంతవరకు తండ్రి వద్ద ఏదీ దాచరాదు. ఏదైనా దాచితే తండ్రి హృదయాన్ని గెలవలేరు. ఆధారం అంతా పురుషార్థము పైననే ఉంది. స్కూల్కే రాలేదంటే స్వభావాలు పరివర్తన ఎలా అవుతాయి? ఈ సమయంలో అందరి స్వభావాలు చెడిపోయి ఉన్నాయి. వికారమే మొదటి నెంబరు చెడు స్వభావము. అందుకే తండ్రి చెప్తున్నారు, పిల్లలు కామ వికారము మీ మహాశత్రువు. ఇంతకు ముందు కూడా ఈ గీత జ్ఞానాన్ని విన్నాము, కానీ ఈ విషయాలన్నీ అర్థమయ్యేవి కావు. ఇప్పుడు తండ్రి నేరుగా గీతను వినిపిస్తున్నారు. ఇప్పుడు తండ్రి పిల్లలైన మనకు దివ్య బుద్ధిని ఇచ్చారు. ఇప్పుడు భక్తి గురించి వింటే భక్తి కాలంలో ఏమేమో చేశాము కదా అని నవ్వు వస్తుంది. ఇప్పుడు తండ్రి ఇచ్చే శిక్షణలో దయా, కృప లేక ఆశీర్వాదాల మాటే లేదు. స్వయం పైన దయా కృప చూపించుకోవాలి, లేక స్వయాన్ని ఆశీర్వదించుకోవాలి. అరచింటూ బాబా హోంవర్క్ ఏమిస్తున్నారంటే, ఎవరైనా ఉల్టా సుల్టా మాట్లాడితే విని విననట్లు ఉండిపోవాలి. చెడు వినకూడదు. సుఖదుఖాలు, మాన అవమానాలు అన్నీ సహించాలి. తండ్రి ఏదైతే వినిపిస్తారో దానిని విని విననట్లు ఉండి తండ్రిని అగౌరవపరచరాదు. మాయ దెబ్బల నుండి రక్షించుకునేందుకు అశరీరులుగా ఉండే అభ్యాసము తప్పకుండా చేయాలి. అనా బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, తండ్రి సమానం దయాహృదయులుగా అయ్యి అందరినీ క్షమించి స్నేహమును ఇచ్చే మాస్టర్ దాతా భవ. ఎలాగైతే తండ్రిని దయాహృదయులు, మెర్సిఫుల్ అని అంటారో అలా పిల్లలైన మనము కూడా మాస్టర్ దయాహృదయులము. ఎవరైతే దయాహృదయులుగా ఉంటారో వారే కళ్యాణము చేయగలరు. అకళ్యాణము చేసే వారిని కూడా క్షమించగలరు. వారు మాస్టర్ స్నేహ సాగరులుగా ఉంటారు. వారి వద్ద స్నేహము తప్ప వేరే ఏది ఉండనే ఉండదు. వర్తమాన సమయంలో సంపద కంటే కూడా స్నేహము యొక్క అవసరము ఎక్కువగా ఉంది. అందువలన మాస్టర్ దాతగా అయ్యి అందరికీ స్నేహం ఇస్తూ వెళ్ళండి. ఎవరూ ఖాళీ చేతులతో వెళ్ళరాదు. తీవ్ర పురుషార్థిగా అవ్వాలనే కోరిక ఉంటే ఎక్కడ కోరిక ఉంటుందో అక్కడ దారి లభిస్తుంది అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.